హలో అండి, అందరికీ నమస్తే. Welcome to our channel. So ఈ రోజు వచ్చేసేసరికి సింపుల్ రెసిపీ అండి, వెరీ ఫాస్ట్ అయ్యేటువంటి స్నాక్స్ అనమాట, శనగలు. సో ఆల్మోస్ట్ అందరికీ తెలుసు, ఏందక్క మాకు ఇది కూడా తెలియదు అనుకుంటున్నారా? అదేం లేదండి, నా స్టైల్లో ఎలా చేస్తాననేది అయితే ఒకసారి చూసేద్దాము. సో శనగలు మనం 1 కప్ప 2 కప్సా తీసేసుకొని చక్కగా వాష్ చేసేసుకోవాలండి. వాష్ చేసుకున్న తర్వాత మనకి తగినంత సాల్ట్ అయితే వేసేసుకొని, ఒకవేళ తగ్గితే లాస్ట్లో మనం మిక్స్ చేసేసుకోవచ్చు సాల్ట్. సో ఈ విధంగా కుక్కర్లో అయితే ఒక 3 విజిల్స్ అయితే సరిపోతుంది. నార్మల్గా అయితే బాయిల్ చేసేస్తే ఏంటి అంటే మనం ఇలా చెక్ చేసేసుకోవచ్చు. సో ఉడికింది అని అనుకున్న తర్వాత తీసి పక్కన పెట్టేసేసి ఒక ప్యాన్ అయితే పెట్టేసేసుకోండి. ప్యాన్లో ఎక్కువ ఆయిల్ ఏం అవసరం లేదండి, జస్ట్ మనకి టేస్ట్ కోసం అని చెప్పేసి ఒక స్పూన్ ఆయిల్ అయితే వేసేసుకొని దాంట్లో ఇంకా తెలియంది ఏముంది మనకి, తిరగమాత గింజలు, తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, 6 ఎండుమిర్చి వేసేసుకోవచ్చు, కరివేపాకు, ఓకేనా. ఇవన్నీ వేసి అలా అలా రోస్ట్ అయిన తర్వాత మనం ఏదైతే ముందుగా తయారు చేసి పెట్టుకున్న శనగలు, సో వాటిని కూడా వేసేసి బాగా మిక్స్ చేసేయాలి. ఇలా ఒక 2 మినిట్స్ కలిపిన తర్వాత కొద్దిగా పసుపు, తర్వాత వచ్చేసేసరికి ఇంకా మన క్రియేటివిటీ, మన టాలెంట్ అంతా కూడా ఇప్పుడేనండి బయటపడేది. సో కారం మన తగినంత కారము, నేనైతే కొద్దిగా చాట్ మసాలా అయితే వేసాను, అంతకంటే ఎక్కువ అయితే వేయలేదు. సో ఫైనల్లీ మనం ఏ కర్రీ చేసినా, ఏ స్నాక్స్ చేసినా, ఏ ఫ్రై చేసినా ఫినిషింగ్ మాత్రం కొత్తిమీరతో ఎండ్ కావాల్సిందే. సో కొత్తిమీర కూడా వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకొని ఇంకా ఫైనల్లీ మీకు ఇంకా కావాలంటే ఎండు కొబ్బరి తురుము కానీ పచ్చి కొబ్బరి తురుము కూడా వేసేసుకోవచ్చండి, నో ప్రాబ్లం. సో దేవుడు ప్రసాదంగా పెట్టే వాళ్ళైతే ఎక్కువగా కొబ్బరి తురుము కూడా వేసేసుకుంటారు. సో నేనేంటి అంటే ఇంకా మనకి కొత్తిమీర వేసిన తర్వాత నిమ్మకాయ రసం అయితే కొద్దిగా చల్లుకొని ఉల్లిపాయలతో కచ్చపచ్చగా తింటుంటే, ఓ పక్క శనగలు ఓ పక్క ఉల్లిపాయ తగులుతూ ఉంటే అబ్బా ఎంత బాగుంటుందో. సో ఇది నాన్ వెజ్ తినని వాళ్ళకి ఒక్క కప్పు శనగలు తింటే నాన్ వెజ్ తినేంత బలం అయితే వస్తుంది. ఇంకొక విషయం ఏంటంటే పిల్లలు చాలామంది కూడా తినడానికి లైక్ చేయరండి, బట్ దీనివల్ల యూజెస్ కానీ వాళ్ళకి తెలియజేసాము అంటే డెఫినెట్గా తింటారు. సో ఆ యూజెస్ ఏంటి, శనగలు తినడం వల్ల లాభాలు ఏంటి అనేది నాకు తెలిసినంత వరకు అయితే మీతో షేర్ చేసుకుంటాను. అవైతే ఒకసారి ఏమేంటి ఉన్నాయో చూసేద్దాము. సో జీర్ణ సమస్యలు ఏమన్నా కూడా తొలగిపోతాయండి, గుండె జబ్బులు కానీ, తర్వాత రక్త సరఫరా మెరుగుపడి బీపీ కూడా కంట్రోల్ అవుతుంది, తర్వాత ఒత్తిడి, ఆందోళన అవన్నీ కూడా తగ్గి ఆ రోజంతా కూడా చాలా ఉత్సాహంగా అయితే ఉంటాము. ఎముకలు కూడా చాలా గట్టిపడతాయి. కాలేయ సమస్యలు ఏమున్నా కూడా తొందరగా అయితే మన జోలికైతే రావు. సో చూసారు కదా, వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి.